అందరికీ నమస్కారం ఉదయం ఏడు గంటలకి ప్రారంభమైన పోలింగు ఇంకా మూడు వేల ఐదు వందల బూతుల్లో పోలింగ్ ప్రక్రియ జరుగుతూ ఉంది ఎన్ని ఇబ్బందులు ఎదురైనా కసిగా పట్టుదలగా అంకితభావంతో దేశ విదేశాల నుంచి పక్క రాష్ట్రంలోంచి రాష్ట్రంలోని ప్రతి ఓటర్ మహాశైలు కూడా భారీ ఎత్తున తరలి వచ్చి ఇంకా పోలింగ్ కేంద్రాల్లో నిలబడి ఓటింగ్ ప్రక్రియలో పాల్గొంటూ ఉంటే సజ్జల రామకృష్ణారెడ్డికి కళ్ళు బయలుగమ్ముతూ ఉన్నాయి ఓటమి స్పష్టంగా సజ్జల ముఖంలో కనపడుతూ ఉంది తాడేపల్లి ప్యాలెస్ మాటలో సజ్జల మాటల్లో డొలతనం బట్టబయలవుతూ ఉంది ఈరోజు చాలా బేలగా ఎలక్షన్ కమిషన్ మీద నిందలేస్తున్నాడు అధికారులు బదిలీల మీద బురజ్జాలుతూ ఉన్నాడు నగనాశిలాగా ఇంకా రేపు కౌంటింగ్ ఏజెంట్లు నిలబెట్టుకోవడానికి ఇంకా బడాయి కబుర్లు చెప్తున్నాడు సజల జగన్ రెడ్డి రెడ్డి వైవీ సుబ్బారెడ్డి పెద్దిరెడ్డి మీ కేల్ కథం మీ దుకాణం బంద్ ఈ బేల మాటలు మానేయండి ఈ పిచ్చి మాటలు మానేయండి ఇంకా ప్రజలను అమ్మించాలని ఇవాళ సజ్జల మాటల మా మాటలు వింటా ఉంటే దెయ్యాలు వేదాలు వల్లిచ్చినట్టు ఇంకా అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నాడు అసత్యాలు మాట్లాడుతూ ఉన్నాడు మీ దుర్మార్గాలు పొద్దున చిత్తూరు జిల్లా బోరగమంద గ్రామంలో మంత్రి పెద్దిరెడ్డి నియోజకవర్గంలో పోలింగ్ ఏజెంట్లు ఎత్తుకెళ్ళిపోయారు మీరు చేసిన పాపాలకి మీరు చేసిన దుర్మార్గాలకి మీ మాట విన్నందుకు అక్కడ ఎస్ఐ సస్పెండ్ అవుతున్నాడు అదేవిధంగా మాచర్ల నియోజకవర్గంలో ఎన్ని అరాచకాలు ఈరోజు మీరు చేసింది ఎన్ని దుర్మార్గాలు ఎన్ని దాళ్లు చివరికి మీ ఎమ్మెల్యేని మీ అభ్యర్థిని గృహ నిర్బంధం చేసే పరిస్థితి వచ్చింది ఉరవకొండ నూట ఇరవై తొమ్మిదో బూత్లో పోలింగ్ అధికారులతో మీ వాళ్ళు వాగ్వాదానికి ది దిగారు అన్నమయ్య జిల్లా పొల్లంపేట మండలంలో మా ఏజెంట్ల మీద మీ కార్యకర్తల దాడి కడప జిల్లా చేపాడు మండలంలో గొనవలూరు గ్రామంలో టీడీపీ ఏజెంట్ని బయటికి లాగి మీరు చేసిన అరాచకాలు చెప్పలేకపోయావా సజల శ్రీశైలం నాలుగు ఐదు పోలింగ్ కేంద్రాల్లో మీ నాయకులు చేసిన అరాచకాలు పత్తిపాడి నియోజకర్గంలో బ్యాలెట్ పేపర్లో మీ చేసిన అరాచకాలు పల్నాడు జిల్లా గురజాల దాచేపల్లి మండలంలో పోలింగ్ బూతుల దగ్గర మీ పార్టీ కార్యకర్తల దాడులు కడప జిల్లా చేపాడు మండలం అనంతపురంలో టీడీపీ ఏజెంట్లు బయటికి లాగిన కార్యక్రమాలు పల్నాడు జిల్లా సత్తెనపల్లి నియోజకవర్గం రాజుపాలెం మండలంలో కార్యప కార్యకర్తల మీద మీరు మీ నాయకులు చేసిన దాళ్లు ఉరవకొండ పయ్యావుల కేసు స్వగ్రామంలో మీ అభ్యర్థి విశ్వేశ్వరరెడ్డి నూట డెబ్బై ఎనిమిది బూతులో పోలింగ్ పత్రిక ఆపిన కార్యక్రమాలు నెల్లూరు జిల్లా కమ్మారిపాలెం గ్రామంలో మీరు అభివృద్ధి చేయలేదని అక్కడ ఎన్నికలనే గ్రామస్తులు బహిష్కరించారు ఇంకా సిగ్గు లేకుండా అభివృద్ధి గురించి మాట్లాడుతున్నాడు సజల అని చెప్పి మాట్లాడుతూ ఉన్నావు ఆ గ్రామంలో ఎన్నికల్నే బహిష్కరించేశారు కడప జిల్లా పుల్లంపేటలో మలవారుపాలెంలో మరి వైసీపీ మన తెలుగుదేశం పార్టీ నాయకుడు జడ రాంప్రసాద్ని మీ కార్యకర్తలు దాడులు చేసింది మర్చిపోయావా నందిగావ్ నియోజకవర్గంలో మాగలలో మరి టీడీపీ కార్యకర్తల మీద నాయకుల మీద మీ గోండాలు చేసిన దాడులు కడప జిల్లాలో భద్రతా పోలీసులు అక్కడ వైఫల్యం చెందితే మీ నాయకులు కార్యకర్తలు అక్కడ తెలుగుదేశం పార్టీ ఏజెంట్ల మీద చేసిన దాడి మాచర్ల నియోజంలో ఖమ్మంపాడులో జరిగిన గొడ్డళ్ళు వేటకొడవళ్ళు రహదారి మీద ఆందోళన చేసి మరి అక్కడ అధికారులు వచ్చి పోలీసులు వచ్చి కంట్రోల్ చేయాల్సిన పరిస్థితి వచ్చింది అట్లాగే విజయవాడలో కూడా వైసీపీ నాయకులు గుండాల కనుసన్నల్లో కొంతమంది పోలీసు అధికారులు చాలా అత్యుత్సాహంగా పనిచేశారు నరసరావుపేటలో భారీ కాన్వాయ్తో ఎమ్మెల్యే గోపిరెడ్డి గోపిరెడ్డి తమ్ముడు దగ్గర దగ్గర పది వాహనాలు వేసుకొని మరి అక్కడ చేసిన దుర్మార్గాలు తాడేపల్లిలో మీ పెద్దారెడ్డి మీ పెద్దారెడ్డి కొడుకుని గృహ నిర్బంధం చేసే కార్యక్రమాలన్నీ కూడా మీడియాలో పత్రికల్లో ప్రజలందరూ కూడా చూశారు ప్రకాశం జిల్లా దర్శ మండలం బొట్లపాలెంలో మరి అక్కడ మీరు చేసిన అరాచకాలు దగ్గర దగ్గర దర్శన నియోజకవర్గంలో ఐదు పోలింగ్ బూతుల్లో మా దౌర్జన్యాలు చేసి అక్కడ సీసీ కెమెరాలన్నీ కూడా ఆ వైర్లన్నీ కట్ చేసి ఐదు గంటల పైగా అక్కడ ఉన్న పో తెలుగుదేశం ఏజెంట్ని బయటికి పంపించి మీ ఇష్టారాజ్యంగా రిగ్గింగ్ చేసే కార్యక్రమాలన్నీ కూడా మా అభ్యర్థిని డాక్టర్ శ్రీలక్ష్మి అట్లాగే వాళ్ళ భర్త లలిత్ డాక్టర్ లలిత్ వీళ్ళందరూ కూడా ఆ ప్రాంతానికి వెళ్తే వాళ్ళ మీద దాడులు చేసి మళ్ళీ మీరు వాళ్ళ శ్రీరంగ కబుర్లు సజ్జల రామకృష్ణారెడ్డి చెప్తా ఉన్నాడు దగ్గర దగ్గర దరిశిలో అక్కడ ఎస్పీకి కానీ కలెక్టర్ కానీ ఆర్ఓకి కానీ ఐదు బూతుల్లో రీపోలింగ్ కావాలని చెప్పి కూడా అక్కడ మా అభ్యర్థిని శ్రీలక్ష్మి రిటర్నింగ్ ఆఫీసర్కి కంప్లైంట్ ఇవ్వటం జరిగింది అట్లాగే ఆర్ఓ ఇచ్చిన కంప్లైంట్ని మా వాళ్ళు ఇచ్చిన కంప్లైంట్ని మళ్ళీ సీఈఓకి కూడా మేము పంపిస్తున్నాం రేపు జరగబోయే మీటింగ్లో కూడా తప్పకుండా రాజకీయ పార్టీల మీటింగ్లో సీఈఓని సంబంధిత అధికారుల్ని ఆ దర్శన నియోజకవర్గంలో ఏదైతే కొన్ని బూతుల్లో దగ్గర దగ్గర ఐదు బూతుల్లో ఆ వైర్లన్నీ కట్ చేసి ఏజెంట్లందరినీ తెలుగుదేశం ఏజెంట్ని బయటికి పంపించి మీ ఇష్టారాజ్యంగా ఐదు బూతుల్లో రెగ్గింగ్ చేసింది కూడా సీఈఓ దృష్టికి ఆర్ఓ దృష్టికి కలెక్టర్ దృష్టికి కూడా తీసుకొచ్చామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాను అట్లాగే తాడిపత్రిలో కూడా ఇష్టారాజ్యంగా మీరు చేసిన దుర్మార్గాలన్నీ కూడా బట్ట బట్టబాయిలు అట్లా గుంటూరు జిల్లాలో మీ తెనాలిలో మీ ఎమ్మెల్యే అరాచకం మీ ఎమ్మెల్యే ఓటర్ ఎవరైతే ఐఐటి మరి చదువు ఐఐటి కాలేజీలో చదువుకొని సాఫ్ట్వేర్లో ఉద్యోగం చేస్తా ఉన్న ఒక ఓటర్ మా సైడు క్యూ లైన్లో రమ్మని అడిగినందుకు మీ ఎమ్మెల్యే చేసిన మరి చంపదెబ్బ ఇవాళ మీ మీ ఎమ్మెల్యే తగిలిన చంపదెబ్బ ఇవాళ వైసీపీ ప్రభుత్వ అరాచకానికి తగిలిన దెబ్బది వైసీపీ దుర్మార్గాలకు జరిగిన చెంపదెబ్బది తాడేపల్లి కుట్రల కుతంత్రాల మీద జరిగిన చెంపదెబ్బది మీ అరాచకాల మీద ఇవాళ ఒక ఓటర్ మహాశైడు ఇచ్చిన తీర్పు ఇచ్చిన ఆ చెంపదెబ్బే మీ ప్రభుత్వ పతనానికి పరాకాష్ట అని చెప్పి తెలియజేస్తా ఉన్నాను అట్లాగే చిత్తూరు జిల్లా గుడిపాలెం మండలంలో అక్కడ కూడా మీ ఏజెంట్లు మరి అక్కడ కత్తిపోట్లతో మా వాళ్ళ మీద మరి దాడి చేసింది కూడా ఈరోజు మీడియాలో వచ్చింది అట్లాగే తిరువూరు నియోజకవర్గంలో ఖమ్మంపాళ్ళలో కూడా మా విజయవాడ పార్లమెంట్ అభ్యర్థి మరి కేసినేని చిన్ని వాళ్ళ అనుచరులు వస్తా ఉన్న వాహనాల మీద కూడా మీరు దాడులు చేయించారంటే మరి అసభ్య పదజాలంతో తిట్టించారంటే ఇవన్నీ కనపట్టలేదా సజ్జలని అడుగుతున్నా అట్లాగే పల్నాడు జిల్లాలో మరి నరసరావుపేట పార్లమెంట్ అభ్యర్థి కృష్ణదేవరాయలు వాహనాల మీద కూడా మీరు దగ్గర దగ్గర మూడు వాహనాలని ధ్వంసం చేశారంటే మీ డొల్లతనం మీ భయం భయం కూడా ఈరోజు బట్టబయలైంది అట్లాగే కాకినాడ రామకృష్ణారావుపేటలో కూడా చార్జ్ చేసే పరిస్థితి మరి పోలీసులు వచ్చి మీ నాయకుల్ని మరి అక్కడ నుంచి తరవడం జరిగింది అట్లా గనవరం నియోజకవర్గంలో కూడా కొత్తమల్లాపల్లిలో నీటి సంఘాలు ఎవరైతే ప్రాజెక్ట్ కమిటీ చైర్మన్ ఉన్నాడో ఆ గోపాలకృష్ణ మీద కూడా దాడి చేసి అతను చొక్కా చింపి కారద్దారు బాగలు కొట్టారంటే మీరు ఎంత దిగజారిపోయారో అర్థమవుతుంది అట్లాగే చిల్లూరుపేట నియోజకవర్గంలో కూడా గంగన్నపాలెంలో ఘర్షణ